నమస్తే, welcome to Bharathi T V. నేను బాపయ్య. నిన్న అసెంబ్లీలో nandamuri balakrishna, హిందూపురం ఎమ్మెల్యే, సినీ నటుడు, ఈయన చేసిన వ్యాఖ్యలు ఎంతటి దుమారాన్ని తీసుకొచ్చాయో మనందరికీ తెలుసు. అయితే తెలుగుదేశం పార్టీకి కావచ్చు, లేకపోతే కూటమికి కావచ్చు, ఆ మాటలు రుచించి ఉండొచ్చు. కానీ పాపం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మాత్రం balakrishna చేసిన వ్యాఖ్యలు జీర్ణించుకోలేనంతగా మారాయి. వాళ్ళకి ఈనో వేసుకున్నప్పటికీ ఆ కడుపు మంట తగ్గనంతగా ఎక్కువైపోయాయి. సో ఆ మాటలన్నీ కూడా. సో దీంతో వెంటనే మాజీ మంత్రి perni nani మీడియా ముందుకు వచ్చేశారు. అలా రావటమే కాకుండా నిన్న balakrishna ఏవైతే chiranjeevi గురించి మాట్లాడారో, అలాగే భారతీయ జనతా పార్టీ ఎమ్మెల్యే గురించి మాట్లాడారో, అలాగే ఇంకా సినీ పరిశ్రమకి జగన్మోహన్ రెడ్డి, సినీ పరిశ్రమ ప్రముఖులకి జగన్మోహన్ రెడ్డికి మధ్య జరిగిన మీటింగ్ గురించి మాట్లాడారో, వాటన్నిటి మీద కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎలా లాభం చేకూర్చాలి అనే విషయంలో తర్జన భర్జన పడిపోతున్నారు, కింద మీద అయిపోతున్నారు. ఎలాగైనా సరే ఈ వ్యాఖ్యల్ని క్యాష్ చేసుకోవాలి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పొలిటికల్గా మైలేజ్ తెచ్చిపెట్టాలి, జనసేనకి తెలుగుదేశం పార్టీకి మధ్య, మెగా ఫ్యాన్స్కి నందమూరి ఫ్యాన్స్కి మధ్య నిప్పు రగల్చాలి, దాన్ని మనం క్యాష్ చేసుకోవాలి, పొలిటికల్ చలిమంటలాగా దాన్ని ఏర్పాటు చేసుకోవాలి అన్నట్టుగా ఆయన రెడీ అయిపోయారు. సో అసలు ఆయన ఏం మాట్లాడుతున్నారనేది, ఈ ఇష్యూ మీద ఆయన ఏం చెప్పదలుచుకున్నారనేది ఒకసారి చూద్దాం.
చర్చ జరుగుతుండగా ఈయన లేచి మాట్లాడాడా? అది కూడా కాదు, లేచి తగుదనమ్మా అని మాట్లాడతాడు.
కైకలూరు ఎమ్మెల్యే గురించి
chiranjeevi గారు అంట సినిమా వాళ్ళందరినీ కూడా నడిపించి వచ్చాడంట.
ఆ మాట నిజం కాదా?
నేను రాను మాట్లాడతానికి వచ్చిన తర్వాత వాళ్ళందరూ వచ్చాక తమా మన సినిమా దగ్గర మందితో మాట్లాడుకుని రమ్మని వాళ్ళని నేను రానని చెప్తే chiranjeevi గారు పెద్ద పెద్ద అరుపులు వచ్చాయంట, రంకులు వచ్చా రంకులు వేసాడంట, తమాషాగా ఉందా అది ఇదని వెంటనే భయపడి జగన్ గారు వచ్చి వాళ్ళతో చర్చ చేశారు.
ఒకసారి మీరు నిన్న జరిగిన సెషన్ ఒకసారి చూడండి. కామినేని శ్రీనివాస్ గారు ఇలా చెప్పారా? పెద్ద పెద్దగా రంకెలేసేశారు, హడిలిపోయేలాగా, అందరూ హడిలిపోయేలాగా కేకలేశారు. అంటే పేర్ని నాని గారు చెప్పిన కాంటెస్ట్లో చెప్పారా లేదా అనేది ఒకసారి చూడండి, మీకు కూడా క్లారిటీ వస్తుంది.
హోదాకి ఎమ్మెల్సీ చేసాం, మంత్రి చేసాం, మళ్ళీ ఇప్పుడు ఎమ్మెల్యేగా ఎగబెడుతున్నాం. ఎనభై ఎనభై మూడేళ్ళ ఎనభై ఏళ్ళ వయసు, విచక్షణ, ఇంగిత జ్ఞానం. ఏం ఏంటి అంటే గోతిగాని నక్కలాగా మంత్రి కావాలి. ఆ సత్యకుమార్ గారిని రేపో మాపో పీకేస్తే మంత్రి,
చూడండి, సత్యకుమార్ గాడిని మంత్రి పదవిలోంచి రేపో మాపో పీకేస్తే ఆ పదవి కామినేని శ్రీనివాస్ గారికి ఇస్తారు కాబట్టి ఆ పదవి ఆశించే ఆయన ఎనభై ఏళ్ల వయసులో ఇలా అబద్ధాలు మాట్లాడుతున్నారు అని చెప్పేసి చెప్పుకొస్తున్నారు. సో అవి అబద్ధాలో నిజమో పక్కన పెడితే అసలు పదవుల కోసం ఎవరెవరు ఎలా బూతులు వాడారు, పదవులు ఇస్తారు, వైఎస్ జగన్మోహన్ రెడ్డిని మెప్పిస్తే మంత్రిని చేస్తారు అనే ఆశతోటి ఎవరెవరు చంద్రబాబుని ఆ రోజుల్లో ఎన్ని బూతులు తిట్టారు, తెలుగుదేశం పార్టీని ఎన్ని బూతులు తిట్టారు, బూతుల్లో పిహెచ్డి చేసింది ఎవరు, అన్ని రాష్ట్ర ప్రజలు చూశారు పేర్ని గారు.
లేదంటే ఎవరైనా ఇంకో ఖాళీ ఉంది కదా, దాంతో మంత్రి పదవి ఈ వయసులో కూడా ఊరు పొమ్మంటుంది, ఖాళీ పొమ్మంటుంది. ఎనభై ఏళ్ల వయసులో పచ్చి పాపం మాటలు మాట్లాడటం అవసరమా ఆయనకి? అసత్యాలు. నిజంగా chiranjeevi గారు గడ్డి పెట్టాడు కాబట్టి సరిపోయింది. ఆ తమ్ముడు గారు మాట్లాడినప్పుడు ఆ మరి తమ్ముడు బాధపడతాడేమో సైలెంట్గా ఉండకుండా అదృష్టవశాత్తు balakrishna లేచాడు.
ఇక్కడ గమనించండి, chiranjeevi గారు బాధపడతారేమో, ఆయన్నంటే పవన్ కళ్యాణ్ గారు మళ్ళీ మాట్లాడతారేమో అని చెప్పేసి balakrishna గారు లేచి మాట్లాడారంట. అంటే ఈయన ఎవరి మీద జాలి తలుస్తున్నారు, ఎవరు ఎవరిని సమర్థించడానికి మాట్లాడారు అనే కాంటెస్ట్ చెప్పడంలో మాత్రం perni nani గారు చాలా బాగా ఫెయిల్ అయ్యారు.
balakrishna లేచి అంటే balakrishnaకి బాధ ఏంటంటే ఇప్పుడు ఏ చచ్చిపోతున్నాడు balakrishna. పవన్ కళ్యాణ్ ఉప ముఖ్యమంత్రిగా హెలికాప్టర్లో విమానాల్లో తిరుగుతాం, వాళ్ళ బావ వంగి వంగి నమస్కారాలు పెడతాం, ముఖ్యమంత్రితో సమానంగా జామర్లు ఉన్న కారు, ముందు ఒక మూడు పోలీస్ కార్లు, వెనక ఒక పది పోలీస్ కార్లు. అసలు మామూలుగా పవన్ కళ్యాణ్ కారు దిగంగానే వాళ్ళ బావ కన్నా ఎక్కువగా ఒక పాతిక మంది
perni nani గారికి ఇక్కడ క్లారిటీ ఇవ్వాలి మనం. balakrishnaకే నిజంగా మంత్రి పదవుల మీద పదవుల మీద ఆశ ఉంటే వాళ్ళ నాన్నగారు సీఎంగా అయినప్పుడు, ఆ తర్వాత వాళ్ళ బావగారు సీఎంగా అయినప్పుడు, ఆ తర్వాత ఆయన తలుచుకుంటే కాంగ్రెస్ పార్టీకి కూడా వెళ్ళొచ్చు కదా. తెలుగుదేశం పార్టీలోనే ఉండాలని ఏముంది? ఇక్కడ వైఎస్ జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెట్టుకుని నడుపుకుంటున్నప్పుడు షర్మిల కాంగ్రెస్లోకి వెళ్ళలేదా? షర్మిల అప్పుడు సొంత పార్టీ పెట్టుకోలేదా? సో అలా కూడా balakrishna ఏ కాంగ్రెస్ పార్టీలోకో ఏ బీజేపీలోకో వెళ్ళిపోయి మంత్రి పదవి తీసుకోవచ్చు. అవసరం అనుకుంటే ఇంకా ఆయనకున్న స్థాయికి లాబింగ్ చేసుకోగలిగితే, ఏది balakrishnaకున్న స్థాయికి లాబింగ్ చేసుకోగలిగి ఉంటే కేంద్ర మంత్రి పదవి కూడా తీసుకోవచ్చు. కాన్వాయ్ ఒక లెక్క, వాళ్ళు చూడని కాన్వాయ, వాళ్ళు చూడని మంత్రుల, వాళ్ళు చూడని ముఖ్యమంత్రుల, వాళ్ళ ఇంట్లో అవ్వని ముఖ్యమంత్రుల, ఎవరికి చెప్తారు ఈ కాకమ్మ కబుర్లు perni nani గారు? balakrishnaకి పదవులు పిచ్చుంటే ఇప్పటిదాకా ఆగేవాడా? రెండు వేల పద్నాలుగులోనే ఆయన హిందూపురం ఎమ్మెల్యేగా ఫస్ట్ టైం గెలిచినప్పుడే నాకు మంత్రి పదవి కావాలి అని చెప్పి గట్టిగా అడిగితే వాళ్ళ బావగారు ఇవ్వలేకపోయారా? సొంత బావే కదా. ఒక పక్క వియ్యంకుడు కూడా తీసుకోలేకపోయాడా balakrishna? మీలాంటి వాళ్ళ చేత పదవులు కావాలి, పదవుల కోసం కడుపు రగిలిపోతుంది balakrishnaకి పవన్ కళ్యాణ్ని చూస్తే అని చెప్పేసి. ఏ పవన్ కళ్యాణ్ గారి కన్నా ముందు సినిమా ఇండస్ట్రీలోంచి మంత్రులైన వాళ్ళు లేరా? పవన్ కళ్యాణ్ గారి సోదరుడే కదా మెగాస్టార్ chiranjeevi, ఆయన కేంద్ర మంత్రి కూడా అయ్యారు. balakrishna గారికి తన తోటి ఆర్టిస్టులు మంత్రులుగా కేంద్ర మంత్రులుగా ఉన్న వాళ్ళను చూసి ఎసిడిటీ వచ్చేసి, ఏది మనకలాగా మన మనం సామాన్యులం కదా, మనకలాగా ఎసిడిటీ వచ్చేసి బాధపడిపోయేంత మనస్తత్వం, కొంచెపు కుంచిత మనస్తత్వం ఉండుంటే ఆయన ఎప్పుడో తీసుకునేవాడు రెండు వేల పద్నాలుగులోనే. ఎందుకు ఆగేవాడు? ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో పవన్ కళ్యాణ్ గారికి ఆయన ఒక సొంత పార్టీ, ఒక ప్రాతిపదికన వాళ్ళు కూటమిలోకి వచ్చారు. సో కాబట్టి ఆయనకి ఉప ముఖ్యమంత్రి పదవి ఉంది, వాళ్ళ పార్టీలో కూడా మంత్రులు ఉన్నారు. సో ఆయన చూసి balakrishna ఎందుకు కుళ్ళుకుంటాడు? కుళ్ళుకుంటే గిళ్ళుకుంటే మీలాంటి వాళ్ళు కుళ్ళుకోవాలి. కానీ
సఫారీ వేసుకుని తుపాకీ తీసుకుని ఒక పాతి మంది పోలీసులు.
కొత్త కొత్త కొత్తలాడిపోతున్నట్టున్నాడు మనోడు. మామూలుగా ఉడుకుతున్న అన్నానికి అడుగు సెగలైతే మామూలు పొంగు వచ్చినట్టుగా లోపల నేషనల్ హౌస్ ఫుల్లుగా. అసలు రాను రాను ఏమైపోతుందంటే ఇట్లాంటి వాళ్ళ మూలంగా ఆర్టీసీలో కండక్టర్కి డ్రైవర్కి డ్యూటీ ఎక్కేప్పుడు బ్యాండీ సారా తాగేప్పుడు పెడతారు, గొట్టం నోట్లో గొట్టం పెడతారు. ఆ బ్రీత్ అనలైజర్, ఆ బ్రీత్ అనలైజర్ అసెంబ్లీ గేట్ కాడ కూడా తలుపు కాడ కూడా
ఇక్కడ పెద్ద జోక్ ఏంటంటే అసలు ఆయనకి బ్రాందీలు సారాలు తాగితే నోట్లో పెట్టే గొట్టం పేరు కూడా తెలియనట్టు నటిస్తున్నారు చూడండి. బ్రీత్ అనలైజర్ అని తెలియకుండానే ఈయన మంత్రిగా వెలగబెట్టారా? మేబీ అలా తెలియక వెలగబెట్టారనేమో రెండోసారి మంత్రి పదవి విస్తీర్ణలో ఈయన పదవి ఎగిరిపోయింది, జగన్మోహన్ రెడ్డి గారి పదవి పీకేశారు ఈయనది. సో ఇక విషయానికి వస్తే balakrishna గారికి అలా బ్రీత్ అనలైజర్ పెట్టి అసెంబ్లీలోకి అలౌ చేయాలనేది ఈయన ఉద్దేశం. అసలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో గతంలో మంత్రులుగా పనిచేసిన వాళ్ళు ఎమ్మెల్యేగా పనిచేసి ఈ బూతులతోటే ఈ తిట్ల దండకాలతోటి మంత్రులు పదవులు తెచ్చుకున్న వాళ్ళు లేరా? అసెంబ్లీలో ఎంతమంది బూతులు తిట్టారు? అసలు ఆ రికార్డ్స్ అన్ని బయటికి తీయండి పేర్ని నాని గారు. ఎన్ని బూతులు ఉంటాయి? సామాన్యుల చెవులోంచి నెత్తురొచ్చే అన్ని బూతులు ఉంటాయి. సో వాళ్ళందరికీ మరి బ్రీత్ అనలైజర్లు పెట్టి నోట్లో గొట్టాలు పెట్టి, మీరు చెప్పే లెక్కన నోట్లో గొట్టాలు పెట్టే పంపించారా అసెంబ్లీలోకి? కొత్తగా balakrishna గారి కోసమే గొట్టాలు తీసుకురావాలా? మీలో ఎంతమంది పెట్టుకున్నారు గొట్టాలు అప్పట్లో? ఎంతమంది బూతులు వాడారు? అందరికీ గొట్టాలు పెట్టే పంపించారా లోపలికి ఆ రోజు? మీ స్వయంగా మీ పార్టీలో ఉప ముఖ్యమంత్రిగా పనిచేసిన నారాయణ స్వామి దగ్గర నుంచి, kodali nani దగ్గర నుంచి, తెలుగుదేశం పార్టీలో గెలిచి మీ పార్టీలోకి వచ్చిన వల్లభనేని వంశీమోహన్ దగ్గర నుంచి, తెలుగుదేశం పార్టీ అప్పట్లో పొలిటికల్ లైఫ్ ఇస్తే అదే తెలుగుదేశం పార్టీ మీద బూతులు దండకం అందుకున్న వాళ్ళు మీ పార్టీలో చాలా మంది ఉన్నారు. సో అలాంటి వాళ్ళందరికీ నోట్లో గొట్టాలు పెట్టే మీరు తీసుకొచ్చారు అసెంబ్లీలోకి. గొట్టాలు పెట్టాలంటే చాలా మందికి నోట్లో గొట్టాలు పెట్టాల్సి వస్తుంది. మీరు అనే వల్గర్ లాంగ్వేజ్ నేను ఇక్కడ వాడకూడదు, కానీ మీరు మీ మీకు అర్థమయ్యే భాషలో చెప్పాలి కాబట్టి వాడుతున్నాను. బ్రీత్ అనలైజర్లు పెట్టాలంటే చాలా మందికి బ్రీత్ అనలైజర్లు అవసరం అవుతాయి. అందరూ మనకలాగే తాగేసి అసెంబ్లీకి వస్తారని అనుకుంటే పొరపాటు పేర్ని నాని గారు.
అసెంబ్లీ తలుపు కాడ లోపల తలుపు తీస్తారు మామూలుగా హాల్లో లోపలికి వెళ్ళారు. అక్కడ బ్రీత్ అనలైజర్ పెట్టి ఎమ్మెల్యేలను కూడా లోపల పంపించాల్సిన పరిస్థితి వచ్చేసింది కదా. తప్ప తాగి కళ్ళు నెత్తికెక్కి సైకో అంటాడు. ఎవడు సైకో? balakrishna ఎవడు సైకో? ఎందుకు సైకో? పవన్ కళ్యాణ్ హోదాని ఆ వెలుగుని చూసి ఏడవలేక సైకో. నువ్వు సైకో.
ఎవరు ఏడుస్తున్నారు, ఎవరు ఇబ్బంది పడుతున్నారు, ఎవరికి కడుపులో మంటొచ్చింది, ఎవరి పదవులు చూసి ఎవరు బాధపడుతున్నారు, అసలు ఇలాంటివన్నీ చెప్పుకుంటా పోతే కొన్ని రోజులు పట్టుద్ది అనుకోండి. ఎవరికి ఎసిడిటీ ప్రాబ్లం వచ్చిందా జనం కూడా గమనిస్తూనే ఉన్నారు పేర్ని నాని గారు.
ఏం చేశాడు సైకో? సిగ్గు లేకుండా నేను కలవలేదని చెప్తావు. రోజు పురాణాలు నోట్లో వల్లి వేయటం కాదు, బట్టి పట్టం కాదు, వేద మంత్రాలు బట్టి పట్టం కాదు, దేవుడి పద్యాలు బట్టి పట్టం కాదు. నాలుక మీద పురాణాలు, ఉపనిషత్తులు, వేదాల్లో ఉన్న వాక్యాలు అవి నువ్వు బట్టి పట్టినంత మాత్రాన ఇట్లా ఉంటుంది బట్టి పట్టే జీవితం.
ఇంకా బట్టి జీవితాలు ఎవరియో అర్థమవుతూనే ఉంది. ఆయన పురాణాలు ఇతిహాసాలు బట్టి పడితే వచ్చేవి కావు. బట్టి పడితే ఇవాళ రేపు గుర్తుంటాయి, లేకపోతే వారం గుర్తుంటాయి, లేకపోతే మహా అయితే నెల గుర్తుంటాయి. వాటి అర్థం, తాత్పర్యం, వాటి పరమార్థం తెలుసుకుని balakrishna నేర్చుకున్నారు. అవన్నీ కూడా ఆయనకి నిద్రలో లేపినా అడిగి చెప్తారు, అడిగితే చెప్తారు. ఏవో ఇలా నేర్చుకుని అలా తెర ముందుకొచ్చి నాలుగు డైలాగులు చెప్పేసి వెళ్ళిపోయే టైప్ కాదు ఆయన. సో ఆయన ఇవన్నీ కూడా కంఠస్థ నేర్చుకున్న పద్యాలు, పురాణాలకి సంబంధించి, వేదాలకి సంబంధించి ఏ పూజలు ఎలా చేయాలి, ఏ మంత్రం ఎలా చదవాలి, ఏ మంత్రం ఎలా చదవకూడదు, ఇలాంటివన్నీ ఆయనకి క్షుణ్ణంగా తెలుసు, బాగా తెలుసు. బట్టి వేసుకునే టైప్ ఆయన కాదు. బట్టి పట్టినా కానీ అవి నిలిచేవి కూడా కాదు. మీకు అర్థమయ్యే భాషలో చెప్పాలంటే అవి ఎక్కేవి కూడా కాదు బుర్రకి. ఇక మందు తాగటం అంటారా? సరే, ఇక తాగటం గురించి మనమే మాట్లాడుకోవాలండి. ఎంతమంది మరి బూతులు మాట్లాడారో వాళ్ళందరూ కూడా అసెంబ్లీకి తాగే వచ్చారా అనేది మరి మనం ఇక మనకి మనకి మనం సమర్థించి చెప్పుకోవాల్సిన అంశం అది. మనకి మనల్ని క్వశ్చన్ చేసుకొని మనకి మనమే సమాధానం చెప్పుకోవాల్సిన అంశం అది. balakrishna కేవలం సైకోగాడు అనే ఒక్క మాట అసెంబ్లీలో వాడారు కాబట్టి దానికి మీరు బూతు అని అంటున్నారు. సరే, ఒప్పుకోవాలి, అది తప్పకుండా రికార్డులో నుంచి తీసేయాల్సిన మాటే, ఆమోదించాల్సిన మాట అయితే కాదు. కానీ బండబూతులు మాట్లాడిన వాళ్ళకన్నా ఇది చాలా దారుణం కాదు కదా, చాలా నయమే కదా, ఘోరమైతే కాదు, పాపమైతే అంతకన్నా కాదు. రికార్డుల్లో నుంచి ఖచ్చితంగా తొలగించాల్సిన మాటే, కానీ దరిద్రమైన మాటేం కాదు, నికృష్టమైన మాటేం కాదు. మరి ఇంకెందుకు అంత బాధ? సో మన బండారం అంతా బయటపడిపోయింది. గతంలో మనం ఏం చేశామో, గతంలో మనం ఎలాంటి పనులు చేశామో, గతంలో సినీ ఇండస్ట్రీకి సంబంధించి ఎలాంటి మాటలు మాట్లాడామో ఇవన్నీ ఇప్పుడు బయటకు వస్తున్నాయి. సభలో మన ప్రస్తావన ఉన్నా లేకపోయినా అవన్నీ బయటకు వచ్చేస్తున్నాయి అని చెప్పేసి బాధ, కడుపు మంట ఇవన్నీ కూడా perni nani గారి మాటల్లో బయటపడుతున్నాయి. అసలు balakrishna గారు ఒకళ్ళని చూసి కుళ్ళుకోవాల్సిన అవసరం లేదా chiranjeevi గారు ఇంకొకళ్ళని చూసి కుళ్ళుకోవాల్సిన అవసరం, పవన్ కళ్యాణ్ ఇంకొకళ్ళని చూసి కుళ్ళుకోవాల్సిన అవసరం ఏముంటది? వాళ్ళు అసలు బయటికి వెళ్తే వాళ్ళ కోసం వచ్చే అభిమానులు వేరుగా ఉంటారు, వాళ్ళ కోసం వచ్చే అభిమాన గణం వేరుగా ఉంటుంది, ఆ సంఖ్య వేరుగా ఉంటుంది. మన జీవితాలు మన అంటే మన సామాన్యులుగా మన జీవితాలు వాళ్ళ దగ్గరకు కూడా ఎప్పుడు చేరలేము. అది అది ప్రూవ్డ్ ఆల్రెడీ. మీరు పదవి ఉన్నప్పుడు మీ జీవితాలు ఒకలాగా ఉన్నాయి, పదవి పోయిన తర్వాత ఇంకోలాగా ఉంది, అది ఆల్రెడీ ప్రూవ్డ్, జనం కూడా చూశారు. ఇంకెందుకు దాని గురించి మాట్లాడుకోవటం? balakrishna chiranjeevi ని చూసి కుళ్ళుకున్నాడనో, chiranjeevi పవన్ కళ్యాణ్ని చూసి కుళ్ళుకున్నాడనో, chiranjeevi బాధపడతాడని పవన్ కళ్యాణ్ అంటే chiranjeevi బాధపడతాడని balakrishna సమర్థించాడనో, పవన్ కళ్యాణ్ chiranjeevi ని మాట్లాడితే balakrishna బాధపడతాడని ఇంకొకళ్ళని సమర్థించాడనో, అసలు ఏం మాట్లాడుతున్నావో మనకే తెలియని స్థితిలో, ఆ అయోమయ స్థితిలో ప్రెస్ మీట్లు పెట్టడం దేనికి? ఏమిటో అసలు ఎవరిని సమర్థిస్తున్నామో మనం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఎవరిని అపోజ్ చేస్తున్నామో అర్థం కాని పరిస్థితిలో perni nani గారు ఉన్నారు. సో మొత్తానికి ప్రస్తుతం జరిగిన సిచ్యువేషన్ అయితే బాగా క్యాచ్ చేయాలి అనే ఉద్దేశంతో సాక్షిలో chiranjeevi ని balakrishna అనరాని మాటలు అన్నట్లుగా ఒక పెద్ద కథనం కూడా వేశారు. దాని మీద కూడా ఒక లుక్ వేయండి మీరు. అది ఇంకా దారుణం అనమాట. అసలు సభలో మాట్లాడని మాటలు మాట్లాడినట్టుగా అభూత కల్పన క్రియేట్ చేసి లేనిది ఉన్నట్టుగా క్రియేట్ చేయటంలో సాక్షి పత్రికని మించింది ఇంకో పత్రిక అయితే నాకు ఎప్పుడు కనిపించలేదు. మరి మీకేమన్నా కనిపిస్తే కమెంట్ బాక్సుల్లో పెట్టండి. అలాగే మీ అభిప్రాయాన్ని కూడా. ఇప్పుడు పేర్ని నాని గారి మాటలు విన్నారు, ఆయన మాట్లాడిన మాటలు ఎలా అనిపించాయి? balakrishna నిజంగానే కుళ్ళుకునే మనస్తత్వం ఉంటే, balakrishna నిజంగానే మంత్రి పదవులు చేయాలనే ఆశ, కోరిక, కాంక్ష ఉంటే ఇప్పటి వరకు ఆగేవాడా? ఇవన్నీ కూడా మీ అభిప్రాయాల్ని కామెంట్ బాక్స్లో పెట్టడం మర్చిపోకండి. Thank you.